రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం విజేత చూపుతానని భారతదేశ సార్వభౌమాధికారాన్ని సమగ్రతను కాపాడుతానని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని భయం కానీ పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను నారా చంద్రబాబు నాయుడు అనే నేను రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలు సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకు తెలియ లేదా వెల్లడించని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రివర్గులుగా ఎంపీ కచేపడిన వారి పేర్లన పదవి మరియు రహస్య పరిరక్షణ స్వీకారం కోసం చదిస్తున్నాను గవర్నర్ గారిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రివర్గులుగా ఎంపీ కైన వారికి పదవి మరియు రహస్య పరిరక్షణ ప్రమాణ స్వీకారం చేంజ్ వస నిగా విఖ్యతి చేస్తున్నాను మంత్రి వల్లు పేరు ఒక్కొక్కటి చదవటం జరుగుతుంది గౌరవ్ నీళ్ళు పవన్ కళ్యాణ్ ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం విధేయత చూపుతానని భారతదేశ సార్వభౌమాధికారాన్ని సమగ్రతని కాపాడుతానని నా కర్తవ్యాలలో శ్రద్ధతో శుద్ధితో

ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను నిర్వహించేందుకు మేరకు తప్ప ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకి తెలియపరచ లేదా వెల్లడించని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాం মালন্টিত্য়া. গাল মিযে

సమగ్రతను కాపాడాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా అంతర్గత శుద్ధితో నిర్వహిస్తానని కానీ లేకుండా శాసనాలు అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుతానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా పరిశీలనకు వచ్చిన అవసరమైన తప్ప అత్యక్షంగా లేదా వ్యక్తులకి తెలియదు गर्मी, इंजन को अच्छा नहीं करो, इंजन को अच्छा नहीं रहने दे శాసనము ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం విజయత చూపుతారని భారతదేశ సార్వభౌమాధికారాన్ని సమగ్ర నా కర్తవ్యాన్ని శ్రద్ధతో అంతర్క